గత 3 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుడు మోహిస్ తన జీవనోపాధి కోసం నిర్వహిస్తున్న హోటల్ నిర్మాణాన్ని యాలాల రెవెన్యూ అధికారులు తొలగించడం సరైన పద్ధతి కాదని ఉద్యమకారులు మాజీ రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్ హెచ్చరించారు. తాండూర్ హైదరాబాద్ రోడ్ మార్గంలో గల మాతా శిశు ఆరోగ్య కేంద్రం సమీపంలో తెలంగాణ ఉద్యమకారుడు మోహిస్ హోటల్ను యాలాల రెవెన్యూ అధికారులు తొలగించారు. ఈ విషయం తెలుసుకున్న తెలంగాణ ఉద్యమకారులు మాజీ రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్, ఫర్యాద్ రామకృష్ణ బాను మంగళవారం ఉద్యమకారుడు మోహిస్ హోటల్ తొలగించిన ప్రాంతాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఉద్యమకారులు రాష్ట్ర మాజీ బీసీ కమిషన్ సభ్యులు మాజీ శుభప్రద్ పటేల్ మాట్లాడుతూ గత 3 సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమకారుడు మోహీస్ తన జీవనోపాధి కోసం హోటల్ నిర్వహిస్తున్నాడు. కొందరు వ్యక్తిగత కారణాలు చూపిస్తూ ఉద్యమకారుణ్ణి టార్గెట్ చేస్తూ ఈ ఒక్క హోటల్ని తొలగించడం కక్షపూరితమన్నారు. ఇలాంటి పాలన చేస్తున్న ప్రభుత్వ ప్రజా ప్రతినిధులకు, అధికారులకు మూల్యం తప్పదన్నారు. జీవనోపాధి కోసం హోటల్ నిర్వహిస్తున్నాడని ఈ విషయాన్ని ఉన్నతాధికారులకు కూడా తెలియజేయడం జరిగిందన్నారు. న్యాయం అందరికీ ఒకేలాగా ఉండాలని, ఒకరిపై ఇలా వేధింపులు చేయడం తగదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు కేశవ్, ఫిరోజ్ ఖాన్, రవి తదితరులున్నారు.
गाड़ी ना अम्मा ఎందుకు అరుగుతున్నావు बोल के बोल रहा था।
నీ వాదనవా కాదు అమ్మా, ఎందుకు అడుగుతున్నావు అంటే నా పిల్లలకి ఏమన్నా అయినప్పుడు నేనేం అనకూడదా?
एक साथ మాట్లాడన్నా.
నాకు ఇంత పెద్ద పిల్లలు దొరుకుతారా నాకు?
దొరుకు కాదు, ఏదైనా ఉంటే కంప్లైంట్
చక్కర వచ్చి
నోటీస్ ఇచ్చి టైం ఇస్తే అయిపోతుంది.
అంతే కదా.
పడిపోయిండు వీడు,
ఎంతసేపు అన్నా టైం ఇస్తలేరు సార్.
టైం ఇవ్వాలి, ఇంకొకటి అందరికి ఒకటే ఉండాలి చట్టము న్యాయం ఒకటి ఒకటే ఉండాలి.
మళ్ళీ ఇప్పటి వరకు ఎవరు రాలేరు సార్. మళ్ళా
తీసేసి అన్నీ ఒకటే సార్
అన్న లేపుతున్నాడు అన్న. ఆర్ఐ సార్, ఆర్ఐ.
ఆర్ఐకి ఎందుకు చేసాం మనం? వాడు
ఎంఆర్ఓ.
మా అన్న చక్కర వచ్చి కింద పడ్డాడు అన్న.
मेरा बच्चा क्या तो होए तो अच्छा नहीं रहता।
తహసీల్దార్ ఇదే ఉంది అది.
देखो मैडम भी उन्हें लग रहा उन्हें
అది కాదు,
ఎంఆర్ఓ నెంబర్ అన్న.
ఇది అఫీషియల్ నంబర్ కానీ
भी इतने साल से है,
कंप्लेंट है तुम्हारे एक ही दुकान का आया कंप्लेंट बोले।
अब एक ही दुकान का है तो भी सब दिख रहे ना, पूरा दुनिया पूरा दिख रहा ना वो
आजू बाजू में भी है।
हमारी एक ही
पूरा
जहाँ से जेसीबी हटाओ सब हम नटा डाले सो खोल लेते हैं बोले तो भी 10 मिनट नहीं देते रहे तुम्हारे टाइम हो।
दुकान को कंप्लेंट आया। सुन रहे इसमें बच्चों को बुलाते बोला तभी नहीं सुन रहे।
अरे पूरे बोल रहे అన్న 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 అడ్డం వస్తే అన్న చక్కర వచ్చి కింద పడ్డాడు మొత్తము. ఆడ పోయి మొత్తం ఇట్లా జేసీబీ ఇట్లా తీసుకొస్తే అన్న గిడంగా ఆడ పోయి కింద పడ్డాడు.
నువ్వు సస్తే చావురా, నాకేందంటున్నాడు.
నాకేమిటి అంటున్నాడు, ఎంఆర్ఓ చెప్తున్నాడు,
నా పిల్లగానికి ఏమైంది నేను ఇట్లా పట్టుకుంటే సావని సావని అంటున్నాడు వాడు.
అరే అరే
గిడ్డని
నవ్వుతున్నాడు అన్న సావాని మాకేం మేము.
అంతగానో మేము
బుడ్డగా లేడా అతను అంటున్నాడు.
ఇంకోటి ఏం చెప్తున్నాడు అన్న, అన్న ఇగో
శివచరణ్ వేణు,
ఎవరు ఏం పేరు?
మీ జీతగాళ్ళం కామరా మేము, మీ జీతగాళ్ళం కామంటే నేనేం చెప్పి మా జీతగాళ్ళు కాదు సార్, మీరు మేమే జీతగాళ్ళం ఉన్నాం సార్, జర మాకు టైం ఇవ్వండి సార్, ఒక
శివచరణ్ వేణు అంజయ్య రేపే రిటైర్డ్ అవుతుంది. అన్న నమస్తే.
అనేది కాదు, ఎంఆర్ఓ ఫోన్ కొట్టు, ఎంఆర్ఓ ఫోన్ కొట్టు.
2 గంటలు టైం ఇవ్వండి అని చెప్తున్నాము.
రేపే రిటైర్మెంట్ आपको टाइम भी नहीं।
ये हम लोग जो है थोड़ी सी गलती करके किसको भी लेके आके थोड़े से गलतियां हो रही।
హలో సార్, యాలాల ఎంఆర్ఓ గారు సార్. హలో హలో, తహసీల్దార్ గారు మాట్లాడుతున్నారు సార్. నేను శుభప్రద్ పటేల్ సార్. ఇంతకుముందు శుభప్రద్ పటేల్, నేను ఎక్స్ బీసీ కమిషన్ మెంబర్ని, స్టేట్ బీసీ కమిషన్ మెంబర్ని, రాష్ట్ర బీసీ కమిషన్ మెంబర్ని, పూర్వ ఇంతకుముందు గవర్నమెంట్లో నేను అడ్వకేట్ని. ఏం లేదు సార్, ఇక్కడ మాతా శిశు హాస్పిటల్ ఉంది కదా, హాస్పిటల్ ముంగల మోయిజ్ అనే వాళ్ళది ఉద్యమకారు ఉంది. ఒకటే షెడ్ మీరు కూల్చారు నిన్న. మళ్ళీ చాలా ఉన్నాయి కదా సార్ ఇక్కడ, కూల్స్తే న్యాయం అనేది అందరికి ఒకటే ఉండాలి.
అన్ని తీసేసినాం, నీకు తెలియదు.
ఎక్కడ నేను ఈడనే ఉన్నాను సార్, మీరు అట్లా మాట్లాడకండి, మీరు అట్లా మాట్లాడకండి. నేను కూడా అన్ని తెలిసే మాట్లాడుతున్నా, సైట్ కార్డనే ఉండి మాట్లాడుతున్నా.
పేపర్లో గిటంగా అట్లనే
అన్ని తీయలేరు, ఏది తీయలేరు. వీడు అన్ని డబ్బాలు అన్ని మొత్తం అట్లనే ఉన్నాయి. కేంద్రం హాస్పిటల్ ఉంది కదా సార్, దాని ముంగల మనోడు ఉద్యమకారుడు అని మోయిజ్ అని చిన్న హోటల్ నడుపుకుంటుండు గత 3 సంవత్సరాల నుండి. దాని చుట్టుపక్కల అంతా కూడా ఉన్నాయి, అన్ని షెడ్లు వేసుకుర్రు, ఇట్లా చిన్న డబ్బాలు పెట్టుకుర్రు, అన్ని నడుపుతుర్రు. నిన్న స్పెసిఫిక్గా ఈయన ఒక్కదాన్నే ఎంఆర్ఓ, యాలాల ఎంఆర్ఓ గారు మనుషుని పంపి జేసీ పంపి తీపిచ్చేసిండ్రు. కేవలం ఇది ఒక్క ఆయననే టార్గెట్ చేసి తీసేసిండు, మిగతా అన్ని అట్లనే ఉన్నాయి. లేదు సార్, రోడ్డుకి దాదాపు ఒక 10, 15, 20 ఫీట్లు ఉన్నది,
20 ఫీట్ల లోపలనే ఉంటుంది.
20 ఫీట్లు ఉన్నది సార్ రోడ్కి. మోయిజ్ అనే వ్యక్తి సార్. నేను ఇప్పుడు ఇంత ఫోన్ చేస్తే ఆయన రిటైర్మెంట్ ఉందంట రేపు, ఆయన మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేడు. ఏం చెప్పాలి? ఏది చేస్తే ఇప్పుడు తీసేస్తే అన్నీ తీసేయండి సార్, లేకపోతే ఉంచితే పాపం బతుకుతున్నారు వాళ్ళు, ఏదో ఉద్యమకారులు 3 ఏళ్ల నుంచి పెట్టుకుంటారు సార్. మీరు ఒకసారి మాట్లాడండి, మరొకరు చెప్పండి sir. Okay okay sir.
वबरकातुहू। Tandur MHPS Tandur town president Mohammad Sadiq बात कर रहा हूँ मैं। जैसा पटेल साहब भी बता रहे थे, ये अच्छी बात नहीं है। MRO साहब से मैं अपील करना चाहता हूँ, ये अच्छी बात नहीं है एक को टारगेट करना, किसी एक को, वो भी जो है एजिटेशन में मोहित साहब जो है बहुत तेलंगाना एजिटेशन में बहुत बढ़ चढ़ के हिस्सा लिए सो आदमी है। वैसे आदमी को टारगेट करना, वो ऐसे आदमी के बगैर नोटिस दिए, बगैर कुछ दिए ऐसा आना, ये जुल्म है। ये जुल्म के ख़िलाफ़ में हम आवाज़ उठाएंगे। हमारे पटेल साहब जो भी हम बोलेंगे हम उनके पीछे रहेंगे, हम उनको साथ देंगे। शुक्रिया, thank you.
वालेकुम रहमतुल्लाहि व बरकातहू। जैसे कि आप लोगों को मालूम है, कल मोइज़ भाई के साथ बहुत नाइंसाफ़ी हो गई। हम लोग एक एक घंटे तक साहब के हाथा जोड़े, पैरा पड़े, भाई एक आधा घंटा टाइम दो, ये निकाल लेते, निकालने का मौका तक नहीं दिए मोइज़ भाई को। अरे तो हेल्पर बोल दिए, भाई आप एक जिम्मेदार है MRO sir, आप 10 विलेजेस को लेकर चलने वाले हैं, आप जैसा दिल में है वैसा काम नहीं कर सकते। अगर आपको वाकई काम होना है तो चलो मैं राजीव कॉलोनी के पास बताता हूँ मैं आपको कितने वाइन्स चल रहे हैं वहाँ पे, वाइन्सों को निकालो तुम, ये खाने पीने का आइटम आप कहीं को निकाल रहे हो तुम? देखो जाके कितने जिंदगी बर्बाद हो रहे, कितने घर जल रहे हैं वहाँ पे, चोरों मर्दा में लड़ाई हो जा रहे। अरे आधी रात को भी भाई के पास आए तो दो निवाले खाना मिलता भाई। हम लोग कई बार आके कहीं भी नहीं तो नहीं मोइज़ भाई के पास खाना मिलता, बल्कि ये बंदा खाना अपने को दिया सो है, ये बंदा अपने को पेट भरे सो वाला बंदा है। कईयों डिलीवरी हॉस्पिटल्स में कईयों लेडीज़ को आधी आधी रात को ये बंदा फ्री में पानी दिया सो है गर्म करके, चाहे धूप रहने चाहे छाँव रहे चाहे रात है चाहे दिन है, तो बड़ी बरसात में भाई दिया सो वाला है। अरे ऐसे बंदे को आप लोग परेशान करके क्या हासिल करने वाले भाई? तुम जा रहे हैं ना, एक दिन है ना तुम्हारे पास, अच्छे से जाओ, कहीं को बदवा ले रहे गरीबों की तुम। हाँ, अगर गरीब का मार पड़ा ना कहीं का भी नहीं रहते साहब। आपको रिक्वेस्ट कर रहे, आपको रिक्वेस्ट भी कर लिए, फिर भी आप सुने नहीं, नहीं तोड़ना है। ये बैगन की जगह में तुम क्या बस स्टॉप बनाते तुम बोलो? हाँ, ये बस स्टॉप क्या बनाते तुम बोलो मेरे को? बस स्टॉप बनाते, बस स्टॉप बनाते, बोले कितनी है जगह यहाँ पे तुम बताओ मेरे को। आपसे गुजारिश कर रहे हैं साहब, आप ये काम कर रहे, आइंदा ये काम मत करो, आपसे रिक्वेस्ट कर रहे। और हम हमारे अन्ना भी आए, सपोर्ट करें, अन्ना का भी शुक्र अदा करते। कल भी स्पॉट पे समी भैया को फ़ोन करे तो स्पॉट पे समी भैया भी आए हुए हैं। आप लोगों से गुजारिश है, ये काम आज गरीब के साथ हुआ, आइंदा ये काम नहीं होना, अपने को ये छोड़ना है। क्या बोले?
మా తోటి సహచరుడు ఉద్యమకారుడు మోయిజకు నాకు నిన్న మధ్యాహ్నం ఫోన్ చేయడం జరిగింది. యాక్చువల్గా నేను మధ్యాహ్నం ఫోన్ చేసి నేను వెంబడే రావడం జరిగింది. వచ్చి చూస్తే ఏదైతే ఉందో పెద్దెముల్, మన పెద్దెముల్ నుంచి నేను సడన్గా వచ్చేసిన తర్వాత ఇక్కడ చూస్తే పూరా ఎలాంటి సిచ్యువేషన్ అంటారంటే పోలీసుల నిర్బంధం పెట్టుకొని ఏదో ఆకాంక్షల మధ్యలో ఇది చేస్తున్నట్ల పూరా పోలీసు వాళ్ళుండి వాళ్ళ మధ్యలో రెవెన్యూ సిబ్బంది అంతా ఎంఆర్ఓ అంజయ్య గారు, ఆర్ఐ శివచరణ్ వేణు గారు, వాళ్ళకు ఏంది ఇంతకు ప్రభుత్వ ఉద్యోగులా ఏంది అని చెప్పి నేను చాలా బాధపడ్డా. మా తోటి మిత్రుడు కింద పడిపోయాడు. ఏదైనా వాళ్ళ కుటుంబానికి ఏమన్నా జరిగి ఇది అయితే ఏం బాధ్యత? కనీసం ఒక ఈ మనం ఈ కూల్చడానికి వచ్చే ముందు వాళ్ళు పై అధికారులే ఒక విషయం గమనించాలి. ఇంతకుముందు గల ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే ఉందో అంత గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకు ఎవరి గర్భిణులకు వాళ్ళు వేడి నీళ్ళు రాత్రి అనక పగలనక కాసిచ్చేవాళ్ళు ఫ్రీగా. వాళ్ళు ఇక్కడ ఇటంగా ఆశిస్తుండ్రి. అదిగో ప్రత్యేకంగా ఫోకస్ చేసి ఒక ఉద్యమకారుడు తెలంగాణ ఉద్యమంలో అట్లా బతుకులు బాగుపడితే ఉద్యోగాలు వస్తాయంటారంటే అట్లా రాకపోతే ఒక టిఫిన్ సెంటర్ పట్టుకొని ఇట్లానన్నా బతుకుదామంటారంటే పక్కనున్న వాళ్ళు వాళ్ళన్నీ ఎవరైనా పెట్టుకోవచ్చు అంట, ఇతను మాత్రం పెట్టుకోరాదంట. ఇదేం జీవో?
ఒక ఇది వ్యవస్థ అన్న తర్వాత అందరికీ న్యాయం ఉండాలి, సమాన హక్కులు ఉండాలి, సమానంగా చూడాలి. కాబట్టి అట్లా చూడకుండా ప్రత్యేకంగా 6 గంటల వరకు ఉండి, నేనున్న సాక్షిని, ప్రత్యేక సాక్షిని 6 గంటల వరకు ఉండి ఎంఆర్ఓ ఆర్ఐ గారు ఏమంటారు అంటారంటే, నీ తీసిన తర్వాత నేను పోతామంటారంటే, గవర్నమెంట్ ఎంప్లాయీ 5 గంటల వరకు డ్యూటీ చేస్తాడు, ఆ తర్వాత దిగిపోతాడు. ఆయన్ని తీసిన తర్వాత నేను పోతామంటారంటే అంత కక్ష సాధింపు ఎందుకు, అతను ఏం చేసిండు అని చెప్పి ఇండియా పాకిస్తాన్ బార్డర్ దాటి వచ్చిండా అంటే బతుకుతున్నాడు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు పాపం, మేము ఏదో పొట్ట తిప్పలు లేక వాళ్ళ ఇది చేసుకొని బతుకుతున్నాడు. కాబట్టి ఇక ముందు ఏదైతే తెలంగాణ ఉద్యమం చేసినామో ఈ ఉద్యమకారుల జోలికి వస్తే ఏదో ఆషమాష అని చెప్పి అధికారులు, పై అధికారులు, ఏ తెలంగాణ ఉద్యమకారులు చచ్చిపోయారు, ఏడున్నా ఇంకా ఏడున్నా తెలంగాణ ఉద్యమం అని చెప్పి అన్యదా భావిస్తున్న చాలా మంది ఉద్యమం ఊపి ఏదైతే ఉద్యమకారుల జోలికి వస్తే ఊకునే లేదని చెప్పి మా హెచ్చరిస్తూ, అదేవిధంగా ఏదైతే అవహేళన చేస్తూ మాట్లాడిండో మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మళ్ళొకసారి ఈ ఉద్యమక ఇక్కడనే కాదు ఎక్కడైనా కానీ తెలంగాణ 33 జిల్లాల్లో ఏ ఉద్యమకారునికి ఎక్కడ జరిగినా కానీ మేము ముందుండి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మద్దతు ఇస్తామని చెప్పి, పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఘటన జరిగిందో చాలా బాధాకరం. ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు రావడం జరిగిందో ఉద్యమకారులకు అండగా ఉంటామన్న ప్రభుత్వం ఈ విధంగా ఉద్యమకారులకు ఇబ్బంది పెట్టడం అనేది చాలా బాధాకరం. ఇది మేమంతా కూడా ఖండిస్తూ ఉన్నాం ఉద్యమకారులుగా. వాస్తవంగా 3 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంసీహెచ్ ముందు, మాతా శిశు కేంద్రం ముందు ఈ చిరు వ్యాపారం వారు నిర్వహిస్తూ ఉన్నారు. సడన్గా నిన్న వచ్చి ఏ కంప్లైంట్ వచ్చి ఉండొచ్చు, కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇచ్చి ఉండొచ్చు, ఏదైనా ఇచ్చి ఉండొచ్చు. ఏ టైం ఇచ్చి కొంచెం వాళ్ళతో మాట్లాడి చేసి ఉంటే బాగుండే. ఏదో ఒకటే సమస్య ఉంది తాండూరు మొత్తం, ఇది ఒక్క మాత్రమే సమస్య ఉందని చెప్పి దీనిపైనే మొత్తం కూడా ప్రతాపం చూపించడం అనేది చాలా బాధాకరం. కాకపోతే అంటే భవిష్యత్తులో కూడా ఇలాంటి ఘటనలు పునరావృతం కావద్దు. ఆఫీసర్లకు కూడా చెప్తా ఉన్నాం ఏంటంటే, మీరు ఏం చేసినా కూడా సామరస్యంగా సమన్వయంతో ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి ఏం లేకున్నా కూడా చిరు వ్యాపారం వాళ్ళు కొనసాగిస్తుంటారు. వాళ్ళ పొట్ట మీద కొట్టడం అనేది చాలా బాధాకరం. అది చాలా దాష్టికంగా కూడా మేము భావిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఉద్యమం చేసిన తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మారుతుంది అనుకుంటే ఇదే విధంగా చేయడం చాలా బాధాకరం. కాబట్టి వాళ్ళకి ఏదైతే నిన్న జరిగిందో ఆ ఘటన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంటే ఏదైతే అన్యాయం జరిగిందో వాళ్ళకు, ఎందుకంటే ఒకరి మీదనే కక్ష సాధింపు చర్యలాగా కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ అన్ని షాపులు ఉన్నాయి, వీళ్ళు ఒక్కరి మీదనే కేవలం దాడి చేయడం లేకపోతే ఇవన్నీ చేయడం కూడా చాలా బాధాకరం. కాబట్టి వాళ్ళకి ఏదైతే న్యాయం జరగాలో న్యాయం ఖచ్చితంగా చేయాలి. ఆ న్యాయం జరగకపోతే మేము ఖచ్చితంగా దానికి పర్యవసానం ఏముంటుందో మేము కూడా చూపిస్తాం ఖచ్చితంగా.
कि जेसीबी आई तुम्हारा निकाल दे रहे हैं यहाँ पे शेड बोल के मेरे को फ़ोन आया, हमारा बच्चा फ़ोन करा, नहीं नहीं दिन में 11 बजे फ़ोन आया।
रात में, दिन में।
तो मैं क्या करा, जल्दी जल्दी आया, आके जो है सो उन लोगों को बोला साहब मेरे को एक दिन का टाइम दियो। हाँ नहीं बोल रहे हैं कौन कंप्लेंट दी मेरे को बताओ आपका प्रूफ। नहीं बोलते हैं मैं भी किससे तो बात करा के ये करता हूँ साहब, मेरे को एक दिन का टाइम दो साहब बोल के मैं उनको पूछा रिक्वेस्ट, ये टाइम नहीं गिम नहीं कुछ भी नहीं मियाँ, तो क्या समझ रहा तू, तो कैसा समझ रहा वो ये बोल के रैश बात करके मेरे साथ दनादन जो है सो ये कर दिए, ये कर दिए। बात क्या करे फिर आधा तक निकाल तू बोल के बोले, ठीक है साहब अच्छी बात है, आधा तक निकाले तो चले जाते ना बोल के बोला। बोले तो ठीक है अच्छी बात है, पहले तो आधा तक निकाल तू बोल के बोले। बोले तो ठीक है बोल के आधा निकाल दिया। आधा निकाले बाद फिर एक 4 साढ़े 4 बजे तक खामोश थे। उसके बाद 4:30 के बाद आके फिर आधा भी वो जेसीबी लगा के तोड़ने लगे, वहाँ पे टीना तोड़ने लगा के जो है सो नहीं नहीं मियाँ तू पूरा निकाल देना बोल के पूरा रैश से बात करके जो है सो हाँ आप अब ये पूरा ये करे बाद तो लकड़ियाँ गाड़ बोले, लकड़ियाँ गाड़ ठीक है अच्छी बात है सब, ये पूरा निकाल देने लगा रहे ना, पूरा निकाल तो मैं ठीक है लकड़ियाँ गाड़ तुम बोल के बोला। वो लकड़ियाँ गाड़ने का भी क्या बोले, फिर पूरा ये पूरा क्लीन करे बाद नहीं नहीं मियाँ तू ये लकड़ियाँ भी गाड़ना ज़रूरत नहीं है, तू यहाँ रहना ज़रूरत नहीं है, ये डिपो को जो है सो अलर्ट करे सो है, तू यहाँ से चले जाना मियाँ बोल के ये हिसाब से बात करके सो एंड सो मेरे इतना हरास करे कल मैं चक्कर आके नीचे गिर गए तो मर मियाँ तू, हमारा क्या करने का है बोले, ऐसी बात करे मेरे बात करके जो है सो तू क्या भी होगा कुछ भी होगा कुछ भी होगा तू, हाँ तू तेरी बात हम नहीं सुन रहे आज के डेट में, आज 1:30 भी बजेंदे 2 भी बजेंदे जो है सो तेरा आज तेरा शेड एक तोड़ के ही आते हैं हम लोग, हमारे ऊपर से इंस्ट्रक्शन है, हमारा दबाव है, वो है ये है बोल के मेरे को ये कर दिए, ये कर दिए बाद मैं जो है सो ये कर दिए बाद अब वो ये कर दिए। उसके बाद मैं क्या करा, हमारे शुभ प्रधान अन्ना को और जो है सो रामकृष्ण अन्ना को, हमारे दोस्तों को सबको बुला के अन्ना ऐसी बात ऐसी ऐसी हुई हुई बोले तो अन्ना क्या बोले, ऐसा कैसा हो सकता मोहित बोल के जब का जब जो है सो विकाराबाद से आ गए, विकाराबाद से आके ऐसा कैसा कर सकते हैं अकेले के साथ, ये नाइंसाफ़ी है, मैं आ रहा हूँ वहाँ पे ठहरो आप बोल के मेरे के यहाँ पे ठहरा करके अन्ना सबको ले लेके आके आज अन्ना जो है सो यहाँ ठहरे हुए हैं, जो भी है अब अन्ना बात करते हैं।
मैं PS की तरफ से बात कर रहा हूँ। मैं कल आया था, मैं भी यहाँ पे हमारे मुस्तफ़ा फ़ोन करे थे, आके कल MRO साहब को भी बहुत समझाया मैं, साहब इतना सडन ने बोले तो कैसा आप एक एक रुपया जमा करके गरीब लोग पूरे होटल लगा लिए यहाँ पे, गरीब तरीके से ज़िंदगी करे, तुम सडनली आके उनके पेटों पे मारे तो कैसा। बहुत ही आजीजी करके समझाने पर 1 घंटे का टाइम दिए उन्होंने। टाइम देने के बाद क्या करें मालूम है, थोड़े टीना भी नहीं खोले, फिर JCB से धक्का लगा दिए। तो इस तरीके का जुल्म पहुँच रहा है यहाँ पे गरीबों के ऊपर। दोबारा ऐसा जुल्म नहीं होना है, कोई भी हुकूमत रहने दो, ताकि गरीबों को देखना है, गरीबों को रोजी रोटी चलाने के लिए मदद करना चाहिए। लेकिन ऐसा खुलेआम कोई भी आके बोले तो भी क्या है मालूम है, अपनी मनमानी चलाते हुए काम कर रहे। ऐसा दोबारा गलती नहीं करना बोल के हम एक ताकीद कर रहे, क्योंकि आप बड़े ऑफिसर है, आपको महीना होते तनख्वाह दी, एक गरीब आदमी 100-500 कमा के लेके गया तो उसकी ज़िंदगी चलती। तो इस तरीके से क्या है मालूम है, आप लोग ख्याल रखते हुए काम करना चाहिए। इस तरीके की गलती दोबारा नहीं करना बोल के अब साहब भी जो बताए बात बिल्कुल परफेक्ट बात बताए, तो लिहाजा दोबारा ऐसी गलती नहीं हुई जैसा कोई गरीबों को तकलीफ नहीं हुई जैसा काम करना बोल के हम भी एक हिदायत वाली बात कर रहे हैं। कहते हुए मेरी बात को ख़त्म करूँ। अस्सलाम वालेकुम।
ఉద్యమంలో ఉన్నటువంటి మోయిజు తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నాడు, కేసులు పెట్టుకున్నాడు, అరెస్టులు అన్నీ అయినటువంటి మోయిజు ఆయన ఏదో స్వయం ఉపాధి పొందుతూ గత 3-4 సంవత్సరాల నుండి ఈ మాతా శిశు సంక్షేమ హాస్పిటల్లో, మాతా శిశు హాస్పిటల్ ముందల చిన్న హోటల్ పెట్టుకొని చిన్న టిఫిన్ సెంటర్ నడుపుకుంటున్నాడు. అట్లాంటిది నిన్న అంటే సడన్గా ఎలాంటిది ఏదైనా చట్టం ఏం చెప్తా అంటే నీకు ఎలాంటివి ఏమన్నా ప్రభుత్వం కూల్చదలిచినా ఇంకేమైనా చేసినా ఒక నోటీస్ ఇచ్చి మేము ఈ అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీరు తొలగించాలని ఒక టైం ఇవ్వాలి. ఒక 10 రోజుల 15 రోజులు టైం ఇచ్చేసి అవకాశం ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే తీసేస్తే అన్నీ కూడా తీసేయాలి. ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ హాస్పిటల్ చుట్టుపక్కల ఏర్పాటు చేసుకుని అన్నీ కూడా తీసేస్తే ఇది కూడా తీసేయడానికి ఆయన కూడా అబ్జెక్షన్ లేదు. కానీ కేవలం ఒక్కరినే టార్గెట్ చేస్తూ ఆయనకు ఎవరు దిక్కులేరు, మేము ఏమన్నా చేస్తామనే విధానంతో జేసీబీ తీసుకొని వచ్చి డైరెక్ట్ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా యాలాల్ ఎంఆర్ఓ గారు ఆయన రేపే రిటైర్మెంట్ ఉందంట, మళ్ళీ ఎందుకు తొందరపడుతున్నాడో ఏందో కానీ ఎలాంటి ఆయనకు ప్రభు చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడు. తప్పకుండా దీని మీద మేము ఉన్నతాధికారులకు కూడా ఫిర్యాదు చేసినాం. అడిషనల్ కలెక్టర్ లింగానాయక్ గారి కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఇలాంటివి చేయొద్దు, చేస్తే సమాన న్యాయం అందరికి కూడా ఒకటే ఉంటుంది. న్యాయము చట్టం అనేది అందరికి సమానంగా ఉంటుంది. నువ్వు ఒక్కరి మీద ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఇలాంటి చర్యలు చేపట్టడం అనేది సమంజసం కాదు. ఇప్పటికైనా ఇట్లాంటివి బంద్ చేసుకోవాలి. మీరు ఈ ప్రభుత్వంలో చాలా అరాచకాలు చేస్తున్నారు. ఇలాంటివి చేస్తే మాత్రం ఉద్యమకారులంతా ఇప్పటికే ఇట్లా విషయం తెలియంగానే 100 మంది వచ్చారు ఇక్కడికి. ఉద్యమకారులంతా కూడా మొత్తం జిల్లా వస్తుంది, రాష్ట్రం వస్తారు, ఉద్యమకారులందరూ కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా పేదల పక్షాన మాట్లాడేటటువంటి వాళ్ళందరూ కూడా వస్తారు. కాబట్టి ఇలాంటివి విరమించుకోవాలని చెప్పేసి యాలాల్ తహసీల్దార్ గారికి కోరుతున్నాం. మీరు అదేవిధంగా పోలీసులను పెట్టుకొని వచ్చి పోలీసులతోని ఏమున్నదని మీ దగ్గర ఆర్డర్ ఏమున్నది తీయడానికి, మీకు ఆర్డర్ ఎవరిచ్చారు మీకు, మీరు ఇట్లా ఒక్కరిని ఎట్లా తొలగిస్తారు? మేము కలెక్టర్ గారు కూడా మీ మీడియా ద్వారా తెలియజేస్తున్న ఏంటంటే ఇలాంటిది టార్గెటెడ్గా కొంతమందిని టార్గెట్ చేస్తూ ఇలాంటి చర్యలు చేపడితే మాత్రం తీవ్రమైనటువంటి ప్రతిఘటనలు ఉంటాయి. 100% మనం చూసుకున్నాం. ఇక్కడనే దళితులు కదా, పేదలు కదా అని చెప్పి లగచర్లలు జరిగితే ఏం జరిగిందో అందరూ కూడా చూసిర్రు. కాబట్టి అలాంటి చర్యలు చేపట్టొద్దు. మైనార్టీ సోదరులు వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు ఉంటే వాళ్ళ అమ్మ కూడా గాయమైంది నిన్న, అందులోనే ఉన్నది. వాళ్ళ అమ్మ ఉంటేనే జేసీబీతో కొడితే ఆ రేకులు వాడేమన్నా అయ్యి ఏమన్నా తాకి చనిపోతే ఎవరు బాధ్యులు అవుతారు? తహసీల్దార్ గారు మీరు రేపు రిటైర్మెంట్ అవుతున్నారు, మీరు బాధ్యత వహిస్తారా? వాళ్ళ అమ్మకి ఏమన్నా అయినా కానీ ప్రాణానికి కానీ ఇంకేమైనా హాని అయితే ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి ఇట్లాంటి చర్యలు మానుకోవాలి. లేకపోతే ఇలాంటివి టార్గెటెడ్గా చేస్తే తప్పకుండా భవిష్యత్తులో తీవ్రమైనటువంటి అందరు ఉద్యమకారులు ఉన్నారు, అందరు ఉన్నారు, తప్పకుండా తీవ్రమైనటువంటి ప్రతిఘటన చర్యలు ఉంటాయి. మీకు ఇప్పటి నుండి హెచ్చరిక చేస్తున్నాం, మీరు విరమించుకోవాలని చెప్పేసి. ఏవైతే ఎట్లయితే ఆయనని జేసీబీతోని తొలగించిర్రో యథాస్థితిలో మీరు దాన్ని ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో యాలాల్ తహసీల్దార్ కార్యాలయం ముందర ధర్నా కార్యక్రమం పెడతాం తొందరలోనే అని చెప్తున్నాం.